మీరు చేయాలనుకుంటున్న పనులను స్టార్ట్ చేయలేకున్నారా? మీరు చేయాలనుకున్న పని మీకు చాలా ఇంపార్టెంట్, కానీ మొదలు పెట్టలేకున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నమస్తే everyone, welcome to thirty days E F T series. నేను మీ healer Madhu, energy healer and E F T action mindset coach. టాపిక్లోకి వెళ్ళే ముందు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. మీరు చేయాల్సిన ఇంపార్టెంట్ వర్క్ని వాయిదా వేస్తున్నారా? మీ బిజినెస్ స్టార్ట్ చేయడం గురించి కావచ్చు, లేదా మీరు యోగా, జిమ్కి వెళ్ళి మీ ఫిట్నెస్ని ఇంప్రూవ్ చేసుకోవడం గురించి కావచ్చు, లేదా మీ గోల్స్ కావచ్చు. ఉదాహరణకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం మీ గోల్ అనుకుంటే, స్టార్ట్ చేయాల్సిన ప్రతిసారి ఏదో ఒక కారణంతో వాయిదా వేస్తున్నారు. నా దగ్గర మంచి ఫోన్ లేదు, నా దగ్గర మంచి సౌండ్ సిస్టమ్ లేదు, లేదా నా దగ్గర మంచి సాఫ్ట్వేర్స్ లేవు, లేదా నా దగ్గర మంచి స్కిల్స్ లేవు, వీటన్నిటినీ నేర్చుకున్న తర్వాతే నేను స్టార్ట్ చేస్తాను. ఇలా అనుకుంటూనే వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతుంటాయి, కానీ మీరు స్టార్ట్ చేయలేరు. My dear friends, listen carefully. This is called procrastination. Procrastination అంటే లేజినెస్ కాదు, డిసిప్లిన్ లేకపోవడం కాదు, మీ దగ్గర will power లేకపోవడం కాదు. Procrastination అనేది ఎమోషనల్ ఓవర్లోడ్ వల్ల వస్తుంది. మీరు అన్నీ రెడీ చేసుకుంటారు, కానీ పని మొదలు పెట్టాల్సిన టైం వచ్చేసరికి వాయిదా వేస్తుంటారు. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. నాకు చాలా కాలంగా పరిచయం ఉన్న ఒక ఫ్రెండ్ నాకు ఒకరోజు కాల్ చేసి, మధు, నేను మిల్లెట్స్తో ఫుడ్ ప్రోడక్ట్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు గైడెన్స్ కావాలి, నాకు ఎక్కడ ట్రైనింగ్ ఇస్తారు, మార్కెటింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ నాకు గైడెన్స్ కావాలి. ఎలా అంటే ఆయనకి ఒక యూనివర్సిటీ పేరు చెప్పి అక్కడికి వెళ్ళి మీరు ట్రైన్ అవ్వండి, మీకు అంతా గైడెన్స్ ఇస్తారని చెప్పా. ఆయన అంతా పూర్తి చేసి సిక్స్ మంత్స్ కంప్లీట్ చేసి సిక్స్ మంత్స్ తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయాలి. అయితే సిక్స్ మంత్స్ అయిపోయింది, ఎయిట్ మంత్స్ అయిపోయింది, వన్ ఇయర్ అయిపోయింది, కానీ ఆయన బిజినెస్ స్టార్ట్ చేయట్లేదు. ఆయన ట్రైనింగ్ కంప్లీట్ చేశారు, మార్కెటింగ్ రీసెర్చ్ చేశారు, ఎలాంటి ప్రోడక్ట్స్ చేయాలి అంతా ఒక ఐడియా వచ్చింది, డిజైనింగ్ చేసుకున్నారు, వాళ్ళ లోగో డిజైన్ చేయించారు, వాళ్ళ వెబ్సైట్ డిజైన్ చేయించారు, అన్నీ చేశారు, కానీ బిజినెస్ స్టార్ట్ చేయట్లేదు. కొంతకాలం తర్వాత, మధు, నేను నీతో మాట్లాడాలి, నాకు స్టార్ట్ చేయాలంటే భయంగా ఉంది, నేను ఫెయిల్ అవుతానేమో అని భయంగా ఉంది, నేను ఫెయిల్ అయితే అందరు నవ్వుతారు, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, నాకు భయంగా ఉంది, నేను ఫెయిల్ అవుతానేమోనని, అంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. నేను ఫెయిల్ అయితే నా బంధువులు, నా చుట్టుపక్కల వాళ్ళు, నా ఫ్రెండ్స్, నా చుట్టూ ఉన్న సొసైటీ నన్ను తక్కువ చేస్తుందేమోనని, నన్ను జడ్జ్ చేస్తారేమోనని భయంగా ఉంది, అంటే ఫియర్ ఆఫ్ జడ్జిమెంట్.
అట్లాగే నేను బాగా సక్సెస్ అయితే కూడా నేను ఆ సక్సెస్ని హ్యాండిల్ చేయలేనేమో, ఆ బిజీ షెడ్యూల్స్, ఆ అకౌంట్స్, ఆ మనీ, ఆ బిజినెస్ మేనేజ్మెంట్, ఆ స్ట్రెస్ని నేను హ్యాండిల్ చేయలేనేమో, ఇది కూడా భయం. సక్సెస్ అవుతాననే భయం కూడా ఆయనలో ఉంది, ఫియర్ ఆఫ్ సక్సెస్. తర్వాత ఆయన కౌన్సిలింగ్ ఇచ్చి ఎలా చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలో గైడ్ చేశాము. ఇదంతా ఆయనలో ఉన్న ఫియర్ వల్ల వచ్చింది. ఆ ఫియర్ వల్ల ఆయన మైండ్లో అలారం స్టార్ట్ అయింది, నేను సేఫ్గా లేను అని. దానివల్ల ఏం జరుగుతుంది, ఎక్కువగా ఫోన్ యూజ్ చేయడం, సోషల్ మీడియాలో ఎక్కువ టైం స్పెండ్ చేయడం, ఎక్కువగా తినడం, ఎక్కువగా నిద్రపోవడం, టెన్షన్, ఎంటర్టైన్మెంట్ కోసం వెతుకుతుండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఈ Procrastination ని పూర్తిగా తీసేయాలంటే ఏం చేయాలి? కంటిన్యూస్గా మోటివేషనల్ వీడియోస్ చూస్తే మీ Procrastination పోతుందా? నో. మోటివేషన్ అనేది మీ మైండ్ లెవెల్లో జరుగుతుంది, కానీ Procrastination అనేది మీ బాడీ లెవెల్లో ఉంటుంది. మీ మైండ్ చేయాలనుకున్న మీ బాడీ దాన్ని యాక్సెప్ట్ చేయదు. ఇక్కడ బాడీని కామ్ చేయాలి. మీ బాడీకి నేను సేఫ్గా ఉన్నాను అని మెసేజ్ ఇవ్వాలి. EFTTapping ద్వారా బాడీకి సేఫ్గా ఉన్నాను అనే మెసేజ్ని పంపిస్తాం. మీ లోపల రెసిస్టెన్స్ తగ్గుతుంది, మీరు యాక్షన్ తీసుకోవడానికి రెడీ అవుతారు. మీలో ఉన్న యాక్షన్ టేకర్ని బయటికి తీసుకురావడానికి ఇప్పుడు మనం Procrastination మీద EFTTapping చేద్దాం. మనం స్టార్ట్ చేసే ముందు మీ Procrastination యొక్క ఇంటెన్సిటీ, తీవ్రత ఎంత ఉందో ఒకసారి మీరు కళ్ళు మూసుకొని అబ్జర్వ్ చేయండి. వన్ టు టెన్, వన్ అంటే చాలా తక్కువ, టెన్ అంటే చాలా ఎక్కువ. మీరు ఆ తీవ్రతని గుర్తించండి, వన్ టు టెన్ మధ్యలో ఎంత ఉంది అనేది. నేను Procrastination చేస్తున్నాను, అయినప్పటికీ నన్ను నేను అంగీకరిస్తున్నాను. నేను నా లైఫ్లో స్టార్ట్ చేయాలనుకున్న ఇంపార్టెంట్ వర్క్స్ని వాయిదా వేస్తున్నాను, అయినప్పటికీ నన్ను నేను ఇష్టపడుతున్నాను. నేను చేయాలనుకున్న పనులను వాయిదా వేస్తున్నాను, అయినప్పటికీ నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, పూర్తిగా ఇష్టపడుతున్నాను. I deeply and completely love and accept myself. ఈ Procrastination వల్ల, ఈ రెసిస్టెన్స్ వల్ల నేను స్టార్ట్ చేయాలనుకున్న పనులు చాలా ఇంపార్టెంట్ అని తెలిసినా నేను స్టార్ట్ చేయలేకున్నాను. ఈ ఫియర్, ఈ ప్రెషర్, ఈ స్ట్రెస్ నా ఎమోషనల్ ఓవర్లోడ్ వల్ల వచ్చింది. నేను లేజీ కాదు, నేను స్టార్ట్ చేయలేకపోతున్నాను అనే బాధలో ఉన్నాను. నేను ఈ ఫియర్ని పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. నేను ఈ ప్రొక్రాస్టినేషన్ని పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. నేను ఏ పనినైనా సులభంగా మొదలు పెట్టగలను. నేను ప్రశాంతతని నాలోకి అలో చేస్తున్నాను. ఇప్పుడు నా బాడీ సేఫ్గా ఉంది. I choose peace. I choose peace. ఒక చిన్న అడుగు చాలు నేను యాక్షన్ తీసుకోవడానికి. పర్ఫెక్ట్నెస్ అవసరం లేదు, ప్రోగ్రెస్ ఉంటే చాలు. నేను స్టార్ట్ చేయగలను. నేను యాక్షన్ తీసుకోగలను. I trust myself. నన్ను నేను నమ్ముతున్నాను. I feel calm. I feel clear in my mind. I ready to take action right now. నేను ఇప్పుడు యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. I love myself. I accept myself.
Now relax. Take a deep breath. Now release. Again take a deep breath. Release all your procrastination. Release all your fears. ఇప్పుడు మీ బాడీలో డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి. లైట్నెస్, ఫియర్ తగ్గినట్టు అనిపిస్తుందా? అయితే మీరు ఎప్పటి నుంచో వాయిదా వేస్తున్న ఒక చిన్న పనిని ఈరోజే స్టార్ట్ చేయండి. మీ కాన్ఫిడెన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. డీప్ హీలింగ్ సెషన్స్ కోసం నా వర్క్షాప్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నా వాట్సాప్ నంబర్కి HEAL అని message చేయండి. నేనే మీకు తిరిగి call చేస్తాను. See you in the workshop. జై హింద్, జై భారత్, వందే మాతరం.